లోక్సభ ఎన్నికల్లో సీట్ల పంపకంపై మిత్రపక్షాలతో చర్చించే ముందు దేశవ్యాప్తంగా 500 లోక్సభ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ సర్వే చేపట్టనున్నట్లు తెలుస్తోంది. దీనికోసం 539 నియోజకవర్గాలకు నియమించిన సమన్వయకర్తల జాబితాను ఆదివారం విడుదల చేసింది. మరో నాలుగింటికి పేర్లు ప్రకటించాల్సి ఉంది. ఎన్నికలకు సన్నద్ధం కావడానికి ఈ సర్వే ఉపయోగపడుతుందని కాంగ్రెస్ నేతలు భావిస్తున్నారు. సమన్వయకర్తలు క్షేత్రస్థాయి పరిస్థితి అధ్యయనం చేసి పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు నివేదిక సమర్పిస్తారు. అభ్యర్థుల ఎంపికలో కీలక పాత్ర పోషించే క్లస్టర్ ఇన్ఛార్జీల్ని నియమించిన తర్వాత తదుపరి చర్యలు చేపడతారు. సీట్ల పంపకంపై చర్చించేందుకు ఐదుగురు సభ్యుల ఇండియా కూటమి కమిటీ సమావేశం కానున్న నేపథ్యంలో కాంగ్రెస్ ఈ సర్వే ప్రతిపాదన తీసుకొచ్చింది. పంజాబ్, ఢిల్లీలో సీట్ల సర్దుబాటుపై ఆప్తో చర్చలు జరగనున్నాయి. ప్రారంభంలో కొన్ని అవాంతరాలు ఎదురైనా ప్రస్తుతం ఇండియా కూటమిలో సీట్ల పంపకం చర్చలు సరైన దిశలో సాగుతున్నాయి. ఈ నెలాఖరులోగా సీట్ల సర్దుబాటు ఓ కొలిక్కి వస్తోంది. 2019 సార్వత్రిక ఎన్నికల్లో రాజస్థాన్, మధ్యప్రదేశ్, హర్యానా, ఢిల్లీ, గుజరాత్, కర్ణాటక, బీహార్, ఛత్తీస్గఢ్ వంటి రాష్ట్రాల్లో బీజేపీకి 37% ఓట్లు వచ్చాయి. అప్పుడు ప్రతిపక్షాల ఓటు శాతం 63. ఆ ఎన్నికల్లో విపక్షాలు ఐక్యంగా లేవు. ఈసారి జేడీయూ, శివసేన వంటి కీలక మిత్రపక్షాలు బీజేపీకి దూరమయ్యాయి. విపక్షాల ఓట్లు ఏకమైతే 2024 ఎన్నికల ఫలితాలపై గణనీయమైన ప్రభావం చూపుతాయి అని ఏఐసీసీ నేత ఒకరు అభిప్రాయపడ్డారు. ఒకవేళ సీట్ల పంపకంలో భాగంగా మేం పోటీ చేయని సీటు మాకు వచ్చినా గెలిచేలా సన్నద్ధం కావాలి. అవసరమైతే మా మిత్రపక్షాలకు సహాయం చేసే స్థితిలో మేం ఉండాలి అని సీడబ్ల్యూసీ సభ్యుడొకరు అన్నారు. మహారాష్ట్రలోని 48 స్థానాలకు తమ పార్టీ 23 సీట్లలో పోటీ చేయాలనుకుంటున్నట్లు శివసేన, ఎన్సీపీలకు కాంగ్రెస్ చెప్పిందని తెలుస్తోంది. పశ్చిమ బెంగాల్లో 12, బీహార్లో 12 స్థానాల్లో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని కాంగ్రెస్ భావిస్తోంది. ఉత్తరప్రదేశ్లో 80లో 15 స్థానాలను తమకు కేటాయించాలని అడగనుంది. డీఎంకే, ఆర్జేడీ, జేడీయూ, జేఎంఎం తదితర పార్టీలతో కాంగ్రెస్కు పొత్తులు ఉన్నాయి. కేరళ, బెంగాల్, ఢిల్లీ, పంజాబ్ వంటి రాష్ట్రాల్లో కొన్ని పక్షాలతో ఇంకా అవగాహన కుదరాల్సి ఉంది. అక్కడ ప్రత్యర్థులుగా ఉంటూ ఇండియా కూటమిలో చేరిన పార్టీల మధ్య సర్దుబాటే అసలు పీటముడి.